Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
లైట్లు వెళ్ళడం లేదు. ఇంకోటి వచ్చి దానికి కట్టిన దానికి మున్సిపాలిటీ వాళ్ళు దానికి హోల్స్ వేసినది ఇది. ఇంజనీర్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళకు తెలియదా హోల్స్ వేయాలా లేదా, వాటర్ ఎట్లా పోతుంది అనేది? ప్రజలు చెప్పిన తర్వాత వీళ్ళు హోల్స్ ఇట్లా పెట్టినారు సార్ దీనికి. అదే పని చేసిన సంవత్సరం కూడా కాలే, నాసికరంగా పని మొత్తం అంతా గుంతలు గుంతలు, ఏడంటే ఆడికి మొత్తం. ఇదే పని మున్సిపాలిటీ కూడా జరిగింది, చిప్స్ కింద వేసినారు, అది ఇంతవరకు ఏం కాలే. మున్సిపాలిటీ వాళ్ళ అధికారులు అడిగినామంటే ఆడ టిప్పర్లు పోనాయి, ట్రాక్టర్లు పోనాయి అని పోయినట్టారు. డైలీ పొద్దున్న నుంచి మున్సిపాలిటీలో ట్రాక్టర్లు వస్తాయి, టిప్పర్లు పోతాయి, అన్ని పోతాయి. ఆడ ఒక ఇటుక కూడా కదలే. ఇదే ఎందుకు వదిలేరు సార్ ప్లాట్ఫామ్ మీద ఉండేదానికి? దీని గురించి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.
దానికి టెండర్ 15th finance కమిషన్లో టెండర్ పిలిచాం సార్. అది 1.83 క్రోర్స్ పిలిచాము. దానికి ఏమంటే స్లాబ్ పైన స్లాబ్ వేసేసి ముందే ఎగ్జిస్టింగ్ డ్రైన్ మీద స్లాబ్ వేసేసి దాని మీద ఇది పేవర్ బ్లాక్స్ వేసాం సార్. పేవర్ బ్లాక్స్ వేసేటప్పుడు ఏమైందంటే కింద శాండ్, దానికి లెవెలింగ్ కోసం శాండ్ వేస్తాం మనం. ఆ శాండ్ ఒక చోట ఏమైందంటే సింక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొక్కులు ఒక చోట మనకు అన్వరాల దగ్గర, తర్వాత ఇంకొకటి కసెంట్ హై స్కూల్ కొద్దిగా ఈ పక్క కొక్కులు తొవ్వడం వల్ల ఏమైందంటే ఆ శాండ్ అనేది పోయేసి అక్కడ సింక్ అయింది ఒక చోట. అంతేగాని వర్క్ అయితే బాగా జరిగింది సార్. మేము ఆ రిపేర్ కూడా అసలు ఆ కాంట్రాక్టర్తో చేపిస్తాము. ఆ బ్యాలెన్స్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఖచ్చితంగా మేము చేపిస్తాం సార్.
సార్, నేను చెప్పే దానికి దయచేసి చెప్పండి.
అంటే ఈ పక్క ప్రాపర్టీ సైడ్ మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే మీకు ప్రాపర్టీ సైడ్ ప్రాబ్లం ఉందని మీరు చూడండి కావాల్సిందే కాదు.
మీ మీ ఫోటో దానికి నేను చెప్తున్నా ఓకే, నేను కారణం లేదు.
మీరు కూడా పిలుచుకొచ్చి
మీరు కాళ్ళ మీద రాళ్ళు పెట్టి మళ్ళీ దాని మీద బెడ్ వేసి మళ్ళా దాని కింద లెవెల్ రావాలని ఇసుక వేసి మళ్ళీ దాని మీద ఇది పెట్టారు.
అంటే కాదు. అవును, అంతే అంతే.
అంతే సార్ చెప్పేది. ఆ పందుకు పెట్టబడుతుంది సార్ దానికి.
మీకు చూపిస్తామని మేము ఎట్లా జరిగిందో మీకు చూపిస్తాం టోటల్గా.
అది ఇదే పని సార్.
అక్కడైతే
మీకు నేను చెప్పేది ఏంటంటే మీరు అదే పని చేసినారు కదా, ఇప్పుడు మున్సిపాలిటీ కింద కూడా చేసినారు కదా అదే.
ఇప్పుడు ఇంజనీర్ గారు, మీరు
ఇప్పుడు దానికి ఏం పని ఉంది దానికి?
లేదు సార్, నిన్న నేను వెళ్ళాను సార్, నిన్న అదే పని
మాట్లాడుతుంటే ఇప్పుడు అక్కడికక్కడ మీకు ఇంజనీర్ అక్కడికి వచ్చినప్పుడు మీ కంప్లైంట్ చెప్పండి,
సార్ దానికి.
చెప్పాను సార్.
ఆయన చెప్తారు.
ఏమేమి కంప్లైంట్ చెప్పాను సార్, దాన్ని.